హాయ్ అండి, Telugu kathala prapanchamki స్వాగతం. ఇవాళ ఈనాడు ఆదివారం పుస్తకంలోని గుర్రం దొరికింది అనే చిన్న కథను వినేద్దామండి. పూర్వం రామాపురం, రంగాపురం అనే రెండు గ్రామాలుండేవి. వీటి మధ్యలో ఓ అడవి ఉండేది. సోమశేఖరుడు అనే వ్యాపారి రామాపురం నుంచి రంగాపురానికి నిత్యావసర సరుకులు తీసుకువెళ్లి వ్యాపారం చేసేవాడు. దీనికోసం గుర్రం సాయం తీసుకునేవాడు. ఓ రోజు ఆ గుర్రం కనిపించలేదు. దీంతో దాన్ని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఓ పశువుల కాపరి పిల్లన గ్రోవి వాయిస్తూ కనిపించాడు. సోమశేఖరుడు ఆ వ్యక్తిని, నీకు నా గుర్రం కనిపించిందా అని అడిగాడు. నీ గుర్రం కుంటిది కదూ అని ఆ పశువుల కాపరి అడిగాడు. అవును బాబూ అవును అన్నాడతను. నీ గుర్రానికి ఓ కన్ను కనిపించదు కదా అన్నాడు. మళ్ళీ నిజమే నాయనా నిజమే అన్నాడు సోమశేఖరుడు. గుర్రం మీద ఓవైపు పంచదార మూట, మరోవైపు పిండి మూట ఉన్నాయి కదూ అన్నాడు. ఆ పశువుల కాపరి అవును, అయితే నువ్వు నా గుర్రాన్ని చూశావా అని ఆశగా అడిగాడు సోమశేఖరుడు. లేదు, నేను చూడలేదు అన్నాడు. మరి నా గుర్రం గురించి ఇన్ని విషయాలు ఎలా చెప్పగలిగావు అని అడిగాడు వ్యాపారి. అదిగో ఈ నేల మీద గుర్రం అడుగుజాడలున్నాయి. మూడు పాదాలకు సంబంధించిన గుర్తులు లోతుగా ఉంటే నాలుగో పాదానికి సంబంధించిన గుర్తు అంత లోతుగా లేదు. అంటే అది కుంటిదని అర్థమైంది. ఈ సన్నని దారికి రెండు వైపులా మొక్కలున్నాయి. కానీ కేవలం ఒకవైపున్న మొక్కల్నే ఏదో జంతువు తిన్నట్లు తెలుస్తోంది. అంటే దానికి ఒకే కన్ను ఉన్నట్లు ఊహించా. ఇదిగో చీమలు పంచదారను తీసుకెళ్తున్నాయి. అటు పక్కన పిండి కూడా గీతలా పడి ఉంది. అంటే గుర్రానికి ఓవైపు పంచదార, మరోవైపు పిండి మూట ఉన్నట్లే కదా అన్నాడు పశువుల కాపరి. అతడి నిశిత పరిశీలనకు సోమశేఖరుడు ఆశ్చర్యపోయాడు. ఆ గుర్తులను అనుసరిస్తూ వెళ్ళి తన గుర్రాన్ని తెచ్చుకున్నాడు. తిరిగి వచ్చేటప్పుడు ఆ పశువుల కాపరికి సోమశేఖరుడు తగిన బహుమతి కూడా ఇచ్చాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి.